Hello guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర అయితే సో కుందేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో ర్యాబిట్స్ అండి. సో ఇవి చూస్తున్నారు కదా, ఈ వీడియోలో వచ్చేసి ప్రజెంట్ టుడే స్టాక్ అనేది ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. సో ఈ స్టాక్ అనేది వచ్చేసి సో వైట్ ఉంది అండ్ బ్లాక్ ఉంది, బ్రౌన్ ఉంది అండ్ అండ్ గ్రే ఉంది. సో అన్ని రకాల కలర్స్లో అయితే మనకి సో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడాను చాలా యాక్టివ్గా అండ్ చాలా హెల్తీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎలా జంపింగ్ అయితే చేస్తున్నాయో. సో ఈ కుందేళ్ళు అనేవి అన్నీ కూడాను సో అడల్ట్ సైజ్ ఉన్నాయి అండ్ బేబీస్ కూడా ఉన్నాయండి. మొత్తం వచ్చేసి ప్రజెంట్ ఎయిట్ ఎయిట్ పీసెస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడాను సేల్ అయితే జరుగుతుంది ప్రజెంట్ అనేది. సో ఈ ఈ ఎయిట్ పీసెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా అయితే ఉంది. సో ఈ వీడియోలో చూస్తున్న కుందేళ్ళు అన్నీ కూడాను చాలా యాక్టివ్గా, సో జంపింగ్ అనేది చూడండి ఎట్లా చేస్తున్నాయంటే చూసారా. సో బ్లాక్ అనేది బేబీ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీలో ఎవరైనా పెట్ లవర్స్ ఉన్నట్లయితే, సో కుందేళ్ళని ఎప్పటి నుంచో పెంచుకోవాలనుకున్నట్లయితే సో అలాంటి వాళ్ళకి ఈ ఆఫర్ అనేది యూజ్ అవుతుంది. సో మా దగ్గర అయితే స్టాక్ అనేది ప్రజెంట్ అయితే ఉంది అండ్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఈ ప్రోడక్ట్కి అయితే ఉంటుందన్నమాట. సో కావాలంటే ఇక్కడ పైన చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మా దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న స్టాక్ డీటెయిల్స్ అనేది మీకు అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ మీకు ఈ స్టాక్లో ఎటువంటి ఏ కుందేలు కావాలన్నా సరే మేము డెలివరీ అయితే చేస్తామండి ఖచ్చితంగా. సో ఇక్కడ చూపిస్తున్న కుందేలు చూసారు కదా, చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీకు కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ పైన చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ చెప్పినట్లయితే మీకు సప్లై అనేది చేయడం జరుగుతుంది. పైన చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. అండ్ విజిట్ చేసి మన దగ్గర ఓన్లీ పెట్సే కాదు, సో సీడ్స్ ఉంటుంది, సో వాటికి ఫుడ్ ఉంటుంది, అన్ని రకాల సప్లై అయితే ఉంటుంది అనమాట. యాక్సెసరీస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.